Hello all, welcome back to our channel Khyati Junnu channel. ఈరోజైతే మనం మురుకులు అయితే చేసుకుందాం. దీన్ని చాలా రకాలుగా పిలుస్తారు. మురుకులు, చక్రాలు, కారాలు, జంతికలు, ఎన్నో పేర్లు ఉన్నాయి. ఈరోజైతే మనం ఎలా ప్రిపేర్ చేద్దామో చూద్దాం. దీనికోసం నేనైతే 1.5 కేజీ బియ్యపిండి అయితే తీసుకున్నాను. ఒక 3/4 కిలో శనగపిండి అయితే తీసుకున్నా. మొత్తం ఒక 2 కేజెస్ వరకు ఉంటుంది, కొంచెం ఎక్కువే ఉంటుంది. ఇంకా తర్వాత నెక్స్ట్ ఇంకా నేను కొంచెం అయితే యాడ్ చేసుకుంటున్నా. క్రిస్పీగా రావాలంటే కొంచెం బియ్యపిండి ఎక్కువగానే ఉండాలి. మళ్ళీ కొంచెం ఇందులోనే ఇంకా సాల్టు, కారం, వాము, కొంచెం సోడా, ఉప్పు, అది వంట సోడా అన్నీ వేసేసుకొని కొంచెం అయితే నెయ్యి కానీ ఆయిల్ కానీ యాడ్ చేసుకోవాలి. అప్పుడే మనకి మంచిగా క్రిస్పీగా తినడానికి చాలా మంచిగా వస్తాయి. అన్నీ వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. వాటర్ పోసుకొని ఇంకా గట్టిగా అయితే కలిపేసుకోవాలి. నేనైతే ఒకసారి జంతికలు చేసేటప్పుడు నా మిషన్ అయితే పాడైపోయింది, చక్రాలు చేసే అదే జంతికలు చేసే మిషను. ఇంకా సరే ఏం చేద్దాం, ఇంకా మధ్యలో ఆపలేం కదా అని పక్కింటి ఆంటీని అడిగాను అనమాట. ఆంటీ జంతికలు చేసే మిషన్ ఇవ్వరా అని అడిగితే, నువ్వేం అడుగుతున్నావో నాకు అర్థం కావట్లేదమ్మా అంటే, తెలంగాణలో మురుకులు అంటారంట, నాకైతే తెలియదు, మేము చక్రాలనే అంటాం ఎక్కువ. ఆమె నాకు అప్పుడు ఇంకా ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. ఆమెను 10 సార్లు అడిగినా నువ్వేం అడుగుతున్నావు అసలు ఏంటి నాకేం అర్థం కావట్లేదు అనింది. అప్పుడు నేను టకటక యూట్యూబ్లో తెలంగాణలో మురుకులు ఏమంటారు అని కొడితే మురుకులు అని వచ్చింది. అదే చక్రాలను ఏమని అంటారు అంటే మురుకులు అంటే, అప్పుడు అడిగాను అనమాట, అంటే మురుకులు చేసుకునే మిషను అంటే అదా ఇప్పుడు దాకా అని అన్నదన్నమాట. అప్పుడు ఇచ్చింది. అప్పుడు దాకా ఆమెకి ఏం చెప్పానో కూడా అర్థం కాలేదు ఆమెకి. ఇందులోనైతే మనం గీ లేకపోతే మనం ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు. అన్నీ వేసేసుకొని మనం అంతా మిక్స్ అయ్యేలాగే కలుపుకోవాలి. పిండిని ఎంత బాగా ఎంతసేపు కలుపుకుంటామో అంత జిగటొచ్చే వరకు కలుపుకోవాలి. అప్పుడే మనకి బాగా నీట్గా వస్తాయి. లేకపోతే గట్టిగా రావటం, పిండి మిక్స్ అవ్వకుండా ఉంటే అలా వస్తాయి అన్నమాట. సో మనం చాలాసేపు మిక్స్ చేసుకోవాలి, అంతా ముద్దలాగా అవ్వాలి. మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో రౌండ్గా వచ్చేలాగా అలా కలుపుకోవాలన్నమాట. ఇక్కడ నేనైతే గీనే యాడ్ చేస్తున్నా, ఎందుకంటే ఈ గీ వచ్చేసి నేను షాప్లో తెచ్చుకున్నా. మా పిల్లలకి ఇంట్లో నేను చేసింది అయిపోయింది. సో పిల్లలకు కావాలనేసి షాప్లోకి వెళ్ళి గీ తెచ్చుకున్నా. వాడు అది డాల్డా ఇచ్చాడో నెయ్యి ఇచ్చాడో నాకైతే అర్థం కాలే. స్మెల్ అయితే డాల్డా టైప్ ఉంది. ఇంకా అలా యూజ్ చేశాను అనమాట. వాళ్ళకి పెడితే వాళ్ళైతే వామిటింగ్ చేస్తున్నారు పిల్లలు. సో ఇట్లా యాడ్ చేసా డాల్డా. ఇంకా దీంట్లో డాల్డా కూడా యాడ్ చేస్తారు కదా, నాకు అలా యూజ్ అయిందన్నమాట.
మేమైతే కారం చాలా అంటే చాలా తక్కువ తింటాం, ఉండి లేనట్టుగానే వేయాలి. కొంతమంది ఎక్కువ తింటారు, వాళ్ళ టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు, సాల్ట్ అయినా కారం అయినా. కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటాయి, కానీ మా ఇంట్లో పిల్లల వల్ల మేమైతే తక్కువగానే తింటాం. ఆల్రెడీ ఇవైతే ఫెస్టివల్ సంక్రాంతికి చేసినవైతే మా అమ్మ చేసింది, అవైతే అయిపోయినాయి. మళ్ళీ ఇంట్లో స్నాక్స్ కోసం అనేసి చేసిన. ఇక్కడైతే మనం కూల్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ అయితే కొంచెం ఎక్కువగానే పడతాయి, కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. లేదంటే ఒకటేసారి వేసుకున్నట్లయితే పిండి అంతా వాటర్ వాటర్గా లూజ్ అయిపోతుంది. మళ్ళీ ఎక్స్ట్రా మన దగ్గర పిండి ఉండాలి కదా, అదంతా ఖరాబ్ అయిపోతుంది. సో మనం కొంచెం కొంచెం కలుపుకుంటూ వాటర్ పోసుకోవాలి. అమ్మో, ఇవైతే నేను ఎంతసేపు కలిపాను పిండి. ఇంకా నాకు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే కంటిన్యూగా వర్క్ ఉంటూనే ఉంది. ఇదైతే నేను 3కి స్టార్ట్ చేస్తే 5:30 అట్లా అయిపోయినాయి. నైట్ అయితే బాడీ పెయిన్స్ మామూలుగా రాలే. ఇద్దరు పిల్లలతోటి ఇది అనవసరంగా పెట్టుకున్నాను, ఏదో షాప్లో పోయి కొన్ని కొనుక్కొచ్చుకుంటే అయిపోయేది కదా అనిపించింది. కానీ తప్పలేదు, చేయాల్సి వచ్చింది, చేసిన. ఇట్లా కొనుక్కొచ్చుకున్నవైతే కొంచెం హై కాస్ట్ ఉంటే 1-2 డేసే వస్తాయి. కానీ మనం ఇంట్లో అదే కాస్ట్కి ఓ 2-3 కేజెస్ అయితే చేసుకోవచ్చు, చాలా డేస్ వస్తాయి. కిడ్స్ ఉన్నప్పుడు మనం ఇంట్లోనే చేసుకుంటే బెటర్, అవి కొంచెం లాంగ్ టైం వస్తాయి, లాంగ్ కొంచెం హ్యాపీనెస్ కూడా ఉంటుంది. అయినా ఇంట్లో వాళ్ళు ఏదైనా అడిగింది చేసి పెడితే వచ్చే హ్యాపీనెస్సే వేరు కదా. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. తిన్న తర్వాత ఇంకా చాలా టేస్ట్ వచ్చినాయి, బాగున్నాయి అంటే చేసిన కష్టమంతా ఎటు పోతుందో చాలా హ్యాపీ అనిపిస్తుంది బాగున్నాయి అంటే. ఇప్పుడైతే మా జున్ను ఒక ఫన్నీ ఇన్సిడెంట్ అయితే చూడండి, ఒక బిట్ అయితే పెట్టాను. ఇక్కడ మా జున్నుకి టీషర్ట్ వేయమని వాళ్ళ డాడీని అడుగుతున్నాడు. వాళ్ళ డాడీ ఏమో వాళ్ళ డాడీ టీషర్ట్ తీసుకొచ్చి వాడికి వేస్తున్నాడు అనమాట. ఇది డాడీది, నాది కాదు, ఇదేంది నాకేసావు, ఇంత టాల్ ఉంది ఇది, పో తీసేయి అని గోల గోల చేస్తున్నాడు. అప్పుడప్పుడు ఎట్లయితే ఇంట్లో బాగా ఫన్నీ చేస్తుంటాం వాడి మీద, కానీ ఆయనైతే చాలా స్ట్రిక్ట్ ఉంటాడు. ఏదైనా ఫన్నీ చేసామంటే ఒప్పుకోడు, నవ్వకూడదు, కామెడీ సెటైర్స్ వేయకూడదు ఆయన మీద. చేసామంటే అంత ఇంకా హస్తం గుర్తుకే మన ఓటు అనేసి హస్తం పడుతుంది మన బాడీలో ఎక్కడైనా సరే. ఇక్కడ నేనైతే చాలా టైం తీసుకున్నా పిండి కలపడానికి, కొంచెం క్వాంటిటీ ఎక్కువే ఉంది కదా, కొంచెం హాఫ్ అన్ అవర్ అట్లా పట్టేసింది నాకు పిండి కలపడానికి. చెప్పాను కదా ఎక్కువసేపు కలిపితేనే మనకి టేస్ట్ అనేవి మంచిగా గుల్లగా క్రంచీ క్రంచీగా వస్తాయి. సో పిండి కలపడం లేట్ అయినా సరే టేస్ట్ అయితే మంచిగా రావాలనేసి టైం తీసుకోవాల్సిందే, తప్పదు.
నాకైతే ఇవి కొంచెం లావుగా ఉంటేనే ఇష్టం. కొంచెం వామ్ అయితే ఎక్కువ వేస్తాను, టేస్ట్ అయితే బాగుంటాయి, తొందరగా డైజెషన్ అవుతాయి అనేసి. కొంచెం లావుగా ఉంటే ఏంటంటే కిడ్స్ ఇష్టపడి తింటారు. సన్నగా ఉంటే అవి చేతిలోనే కారిపోతూ ఉంటాయి, కింద ఎక్కడెక్కడో బారేస్తూ ఉంటారు. కొంచెం లడ్డుగా ఉంటే తీసుకొని తినేస్తారు కదా అనేసి నేనైతే ఎప్పుడు అట్లనే చేస్తాను, నాకు అట్లనే ఇష్టం. ఇక్కడైతే చూసారు కదా, రౌండ్ వచ్చేలాగా పిండి అయితే మంచిగా కలిపేసుకున్నా. నెక్స్ట్ అయితే కళాయి పెట్టేసుకుని ఆయిల్ అయితే పోస్తున్నా. ఆయిల్ నేనైతే పిండి అయితే 2.5 కిలోస్ ఉంటుంది. నేనైతే హాఫ్ కిలో కంటే తక్కువే పోసిన ఆయిల్, ఎందుకంటే మళ్ళీ అది రీయూజ్ చేయకూడదు అనేసి. ఇంట్లో రీయూజ్ చేశానంటే ఇది దేనికో వాడవే, టేస్ట్ తేడాగా వచ్చిందే అంటారు. సో నేనైతే తక్కువ ఆయిల్ వేసేసి చిన్న చిన్న అయితే చేద్దామని ఫిక్స్ అయినా. మళ్ళీ పెద్ద చేయాలంటే ఆయిల్ ఎక్కువ పోయాలి, అదైతే మునగాలి కదా. సో ఆయిల్ అయితే హీట్ అవుతుంది. నేను ఒకసారి ఏం చేశానంటే ఆయిల్ బాగా హీట్ అవ్వకముందే వేసేసా. అదైతే పచ్చివాసన పోక శనగ నూనె కదా, వేరుశనగ నూనె, అదైతే పొంగొచ్చేసి ఆ కళాయిలో నుంచి ఆయిల్ అంతా బయటికి వెళ్ళిపోయింది. ఫస్ట్ టైం అయితే నాకైతే టెన్షన్ పట్టేసింది. సో అప్పటి నుంచి అయితే కొంచెం ఆయిల్ తక్కువ వేసుకొని బాగా మరిగేంత వరకు ఆయిల్ అయితే అయిన తర్వాతనే నేనైతే మురుకులు చేస్తాను. చూసారు కదా, ఫస్ట్ అయితే ఒక 2 అయితే పెద్దగానే చేసా. నెక్స్ట్ ఏంటంటే అవి ఆయిల్ సరిపోవట్లేదు, మునగట్లేదు, అందుకని చిన్న చిన్న షాపుల్లో అమ్ముతారు కదా, అట్లాంటివి అయితే చేశాను. ఇది కుక్ అయిందని మనకి ఎలా తెలుస్తుంది అంటే ఒక టిప్ ఉంది. ఇప్పుడు మనకి నురగ వస్తుంది కదా, ఆ నురగంతా అయితే డిసప్పేర్ అయిపోద్ది అన్నమాట, కనిపించకుండా అయిపోద్ది. లేదంటే మనం అది తీసే గెరిట ఉంటుంది కదా, దాంతో ఆ మురుకుని కొడితే సౌండ్ వస్తుంది క్రంచీగా, అప్పుడు అంటే అది కుక్ అయినట్టు. అలా అయితే కొండ గుర్తులు ఉంటాయి కొన్ని కొన్ని. ఒకటైతే చేసేసాను, రెండోది అయితే చేస్తున్నా. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చినాయి, సాల్టీగా క్రంచీగా, అసలు ఆయిలే పీల్చట్లే. ఆయిల్ పీల్చకుండా అంటే తక్కువ, మరి పిండితే ఆయిల్ వచ్చేంత, తింటే నోటికి ఆయిల్ అయ్యేంత కాదు. నేనైతే 2.5 కిలోస్ చేస్తే నాకు ఒక 350 గ్రామ్స్ అట్లా పట్టుంటుంది ఆయిల్ అంతే. అంటే మనం అర్థం చేసుకోవచ్చు ఆయిల్ ఎంత తక్కువ పట్టింది అనేసి. నెక్స్ట్ నేనైతే ఇంకా చిన్న చిన్నవి చేద్దాం అనుకుంటున్నా, అట్లయితే కిడ్స్కి బాగుంటాయి కదా అనేసి నేనైతే ఇక చిన్న చిన్నవి చేస్తున్నా. తిన్నంత ఈజీ కాదు చేయటం, అలాగే ఎంత కష్టపడాలో, తర్వాత ఎన్ని బౌల్స్ ఉంటాయో వామ్మో.
లిటరల్లీ నాకైతే ఆ రోజు ఎంత బాడీ పెయిన్స్ వచ్చినాయో. నైట్ 11కి పడుకుంటే మార్నింగ్ 6 అయినా నాకు ఇంకా తెలవలేదు. నైట్ అంతా మెలకు కూడా లేదు అసలు, అట్లా పడుకున్నా. మార్నింగ్ లేచేసరికి ఇంకా రిలాక్స్ అయిపోయినా. సో ఇప్పుడైతే నేను చిన్న చిన్నవి అయితే చేస్తున్నా. ఫస్ట్ నేనైతే ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో ప్రెస్ చేసుకుంటున్నా, అప్పుడే చేయడానికి ఈజీగా ఉంటుంది. ఆ కళాయిలో అయితే అన్నీ ఒకదానికొకటి స్టిక్ అయిపోతాయి. సో మనం ఇట్లా చేసుకున్నట్లయితే మనకు ప్రాసెస్ చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది. మనకు ఆయిల్ కూడా తక్కువ పడుతుంది. ఇట్లా చూసారు కదా, పెద్దవి చేస్తే ఏంటంటే ఆయిల్ అది మునగాలి, ఎక్కువ ఆయిల్ కావాల్సి వస్తుంది. ఇట్లా చిన్నవి చేసుకుంటే తక్కువ ఆయిల్ పడుతుంది, మనం రీయూజ్ చేసే నీడ్ కూడా ఉండదు. రీయూజ్ చేయాలంటే మనకి స్మెల్ వస్తూ ఉంటుంది, ఇంట్లో కూడా లైక్ చేయరు. సో ఇట్లా బాగుంటుంది అన్నమాట. అంతేనండి, టేస్ట్ అయితే మామూలుగా లేవు, సూపర్ అంటే సూపర్ వచ్చినాయి. ఇవైతే 1 మంత్ వరకు ఫ్రెష్గా ఉంటాయి, అసలు పాడవవు. హ్యాపీగా స్నాక్స్ లాగా కిడ్స్కి యూజ్ చేయొచ్చు. ఈవినింగ్ ఇంకా మనకైతే చాయ్లో పోసుకొని తింటే చాలా టేస్ట్ ఉంటాయి. ఇవి తెలంగాణలో అయితే బాగా తింటారు. చూసారు కదా, అది అలా స్మాల్గా చేసినవి అట్లా వచ్చినాయి, చిన్న చిన్నగా చేసినవి బాగున్నాయండి. అంతేనండి ఈరోజు వ్లాగ్ అయితే. నేనైతే ఎస్టర్డే మురుకులు అయితే చేసిన, చాలా టేస్ట్ వచ్చినాయి. Please subscribe, like and watch. Please support me.